ఒకసారి చూడండి ఆ వచనం, రెండు కొరింథీ ఐదు పది.
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును
ఆ, ఆ, ఉమ్, ఉమ్. అది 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 శరీరముతో చేస్తే, దేహముతో జరిగిస్తే, దేహముతో జరిగిస్తే వాటి ఫలము
ప్రతివాడును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలెను.
జడ్జిమెంట్ ఉంటుంది. అది పాయింట్. జస్ట్ తలంపుల్లో, ఆలోచనల్లో, మన ఉద్దేశాల్లో అవి కలిగి ఉన్నంత మాత్రాన అవి క్రియారూపకం దాల్చనంత వరకు మనకు డేంజర్ లేదు. బోల్డ్ అని చెడ్డ తలంపులు వస్తాయి, పోతాయి, వస్తాయి, వాటిని మనం తొలగించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పెద్దగా చెప్పండి, ఏమొస్తాయి? దురాలోచనలు, చెడ్డ తలంపులు, చెడ్డ ఉద్దేశాలు, చెడ్డ అభిప్రాయాలు మన నుండి ఉత్పత్తి అవుతాయి. అలా ఉత్పత్తి అయిన వాటిని మనం డిలీట్ చేయాలి, వాటిని తొలగించుకోవాలి, ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు పరిశుద్ధపరచుకోవాలి. అవి క్రియాత్మకం కాకుండా జాగ్రత్త పడాలి. ఆలోచనలు ఆలోచనలుగానే సమాధి అయిపోతే గొడవ ఉండదు. కానీ కొంతమంది ఆలోచనల మీద జాలి పడతారు, వాటిని తలకాయలో గూడు కట్టుకొని ఇస్తారు. కొద్ది రోజులకి అవి క్రియారూపం దాలుస్తాయి. నేను చెప్తున్నా, ఆలోచనలు వచ్చినప్పుడే వాటిని వెళ్ళగొట్టినట్టయితే క్రియారూపం దాల్చకుండా ఉంటాయి. అందుకే ప్రభు అన్నాడు, ఒకడు ఒక స్త్రీని మోహపు చూపుతో చూస్తే అప్పుడే వాడు తన హృదయమందు ఆమెతో వ్యభిచరించిన వాడగును అన్నాడు. అంటే మోహపు చూపు, మోహపు తలంపు నీకు వచ్చినప్పుడే దాన్ని నీ నుండి తొలగించి నువ్వు జాగ్రత్త పడితే ధన్యుడివి. కానీ నీ హృదయములో ఆ ఉద్దేశాన్ని స్థిరపరచుకుంటే తప్పకుండా నువ్వు అది చేస్తావురా బాబు అన్నాడు.